భక్తులందరికీ హరే కృష్ణ. శ్రీ ఉజ్జయిని మహాతీర్థంలో దర్శించుకోవడానికి చాలా ప్రదేశాలు ఉన్నాయి. ముఖ్యమైన ప్రదేశాల గురించి మనం చెప్పుకుంటున్నాము. ఈరోజు సాందీపని ఆశ్రమం గురించి, అక్కడ కృష్ణుడు బలరాముడు చేసిన లీలల గురించి మనం చెప్పుకుంటాం. శ్రీ మహాకాళేశ్వరుని రూపంలో శివుడు ఎంతో కాలం నుంచి కృష్ణుణ్ణి బలరాముణ్ణి దర్శించడానికి ఎదురు చూస్తున్నారు. శ్రీ సాందీపని ఆశ్రమంలో శివుడు ఎదురుగా నందీశ్వరుడు నిలబడి ఉంటారు. ఎప్పుడైతే కృష్ణుడు బలరాముడు విద్యాభ్యాసం చేయడానికి మథుర నుంచి ఉజ్జయిని వచ్చారో వారికి స్వాగతం చెప్పడానికి శివుడు లేచి నిలబడి వారికి ప్రణామం చేసి వారిని దర్శించి ఎంతో ఆనందపడిపోయారు శివుడు. శివుడు ఎప్పుడైతే లేచి నిలబడ్డారో నందీశ్వరుడు కూడా లేచి నిలబడ్డారు. కనుక నిలబడి ఉన్న నందీశ్వరుణ్ణి మనము దర్శిస్తాము శ్రీ సాందీపని ఆశ్రమంలో. ప్రతి చోట కూడా నందీశ్వరుడు కూర్చొని ఉంటారు. కానీ విశేషంగా ఈ సాందీపని ఆశ్రమంలో కృష్ణ బలరాములకి స్వాగతం చెప్పడానికి నందీశ్వరుడు నిలబడే ఉన్నారు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా. ఇక సాందీపని ఆశ్రమంలో జరిగిన లీలలు గురించి మనం చెప్పుకుంటాం. ఎప్పుడైతే అక్రూరుడు కృష్ణుణ్ణి బలరాముణ్ణి మథుర తీసుకెళ్తారు, కంసుడు పిలిపిస్తాడు. నిజానికి కంసుడు ఎంతోమంది రాక్షసులని పంపించాడు బృందావనానికి కృష్ణుణ్ణి బలరాముణ్ణి సంహరించడానికి. కానీ వెళ్ళిన వారు వెళ్ళినట్టే వారిని అందరినీ కూడా భగవంతుడు ఉద్ధరించేస్తున్నాడు. ఇక కంసుడికి మృత్యు భయము పెరిగిపోయింది రోజు రోజుకి. సరే, వారినే నేను పిలిపిస్తాను, పిలిపించి ఏదో విధంగా వారిద్దరిని సంహరించేస్తాను అని అనుకొని అక్రూరుని పంపించాడు కృష్ణు బలరాముల్ని ఇద్దరిని తీసుకురావడానికి. అక్రూరుడు కృష్ణుణ్ణి బలరాముని తీసుకొచ్చారు. ఈ కాలక్రమేణా లీలల్లో భాగంగా కృష్ణుడు కూలపీడం అనే ఒక ఏనుగుని సంహరించేస్తాడు. అలాగే మల్లయోధులు చాణూరుడు, ముష్టికుడు అనే ఇద్దరిని కూడా సంహరించేస్తారు కృష్ణుడు, బలరాముడు. ఇక మిగిలింది కంసుడు. కంసుడిని కూడా సంహరించేస్తాడు. సంహరించిన తర్వాత కృష్ణుడు, బలరాముడు కారాగారానికి వెళ్తారు. ఎక్కడైతే దేవకి వసుదేవులు బంధింపబడ్డారు ఎంతో కాలం నుంచి. ఎప్పుడైతే దేవకి వసుదేవులు కృష్ణుడిని, బలరాముడిని దర్శిస్తారో, నిజానికి భగవంతుడు అన్న విషయం పూర్తిగా తెలుసు దేవకి వసుదేవులకి. భగవంతుడు అంతర్యామి, అరే నన్ను భగవంతుడిగా వారు తలచుచున్నారు. నిజానికి భగవంతుడిగా తలిస్తే ఒక చిన్న పిల్లవాడిని ఏ విధంగా వాత్సల్య భావంతో దగ్గరికి చేర్చుకుంటారు తల్లిదండ్రులు, ఆ విధంగా నన్ను చేర్చుకోరు అని యోగమాయని ప్రవేశపెట్టారు. ఈ యోగమాయ యొక్క ప్రభావం వలన దేవకి వసుదేవులకి అరే కృష్ణుడు, ఈ బలరాముడు వీరిద్దరూ కూడా పరమపురుషులు, పరమాత్మలు, భగవంతుళ్ళు అన్న విషయం అప్పటికప్పుడు మర్చిపోయారు. వెంటనే కృష్ణుడు బలరాముల్ని దగ్గరకు చేర్చుకున్నారు. ఇలా సాధారణమైన తల్లిదండ్రులు తమ పిల్లల్ని ఆప్యాయతతోటి, కరుణతోటి దగ్గరకు చేర్చుకొని లాలిస్తారు, పాలిస్తారు. కృష్ణుడు బలరాముడు దేవకి వసుదేవులకి ప్రణామం చేశారు. కృష్ణుడు అంటున్నారు, హే మాతే, హే పితే, నిజానికి ఎంతో కాలం నుంచి మీరిద్దరు కూడా మమ్మల్ని దగ్గరకు చేర్చుకోవడానికి, ఆప్యాయతతోటి లాలించడానికి, పాలించడానికి ఇష్టపడ్డారు ఎంతో కాలం నుంచి. కానీ మా యొక్క దురదృష్టం వలన ఆ యొక్క ఆప్యాయతను మేము కోల్పోయాము. నిజానికి పిల్లల్ని ఆప్యాయతతోటి దగ్గరకు చేర్చుకొని తల్లిదండ్రులు ఎంతో ఆనందపడిపడతారు. ఆ యొక్క ఆనందాన్ని మీరు నోచుకోలేకపోయారు. చిన్నపిల్లలు కూడా ఆ యొక్క తల్లిదండ్రుల ఒళ్ళో కూర్చొని వారికి వారు ఎంతో ఆనందంతో సంబరపడిపోతారు. ఆ యొక్క ఆనందాన్ని కూడా మేము నోచుకోలేకపోయాం. సరే, దుష్టుడైన కంసుడు వాడి యొక్క పాపం వలన వాడు చనిపోయాడు.
ఇక కృష్ణుడు అంటున్నాడు, ఒక 100 సంవత్సరాలు తల్లిదండ్రుల సేవ చేసినా కూడా వారి యొక్క రుణం నుండి ముక్తి లభించదు. వారి రుణం నుండి రుణ విముక్తులం కాము అని అంటున్నారు కృష్ణుడు. తల్లిదండ్రులు వారే కదా మనకి శరీరాన్ని ఇచ్చారు. ఏ శరీరం ద్వారా మనము ధర్మము, అర్థము, కామము, మోక్షము, అలాగే భక్తి, పంచమ పురుషార్థం, ఇలా భగవంతుని ప్రాప్తి కలిగించడానికి ఆ తల్లిదండ్రులే కదా కారణం. అత్యంత దుర్లభమైన ఈ మానవ శరీరాన్ని పొందడానికి ఆ తల్లిదండ్రులే కదా కారణం. కృష్ణుడు అంటున్నారు, చతుర్విధ పురుషార్థములను పొందడానికి కావలసిన మాధ్యమమైన ఈ శరీరాన్ని తల్లిదండ్రులు ఇస్తారు. అటువంటి తల్లిదండ్రుల్ని 100 సంవత్సరాల పాటు సేవించినా కూడా వారి రుణం నుండి విముక్తులం కాలేము అని అంటున్నారు కృష్ణుడు. ఎవరికైతే శక్తి సామర్థ్యాలు ఉన్నాయి ఉండి కూడా తల్లిదండ్రులని సేవించరు, వారిని యమదూతలు నరకంలో వేసి వారి శరీరాన్నే వారికి తినిపిస్తారు. కృష్ణుడు అంటున్నాడు ఈ మాట. ఎవరికైతే శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, తల్లిదండ్రుల్ని సేవించగలరు, అయినా కూడా తల్లిదండ్రులని దూరంగా పెడతారు, వారిని సేవించరు, వారిని అసలు పట్టించుకోరు. అలా చేసేవారిని యమదూతలు నరకంలో వేసి వారి మాంసాన్ని వారికి తినిపిస్తారు అని అంటున్నారు కృష్ణుడు. తర్వాత కంసుడు భయంతో ఎంతోమంది యాదవులు ఇతర దేశాలకు వెళ్ళి అక్కడ ఆశ్రయం తీసుకున్నారు. వారందరినీ పిలిపించాడు కృష్ణుడు. వారందరూ వచ్చి ఎంతో ఆనందంతో కృష్ణ బలరాముల్ని దర్శించి అత్యంత ఆనందంతో మథురలోనే నివసించడం ప్రారంభించారు. కాలక్రమేణా దేవకి వసుదేవులు ఎంతో ఆనందపడిపోయారు. ఎంతో కాలం నుంచి తమ పిల్లల్ని దగ్గరికి చేర్చుకొని ఆప్యాయతతోటి లాలించాలి, పాలించాలి అనుకుంటున్నారు కదా. ఇప్పుడు వారి యొక్క కోరిక తీరినట్లే. వసుదేవుడు ఎప్పుడైతే కృష్ణుడు జన్మించినప్పుడు సంకల్పించాడు, దానం ఇవ్వడానికి, గో సంపదను బ్రాహ్మణులకి దానం ఇవ్వడానికి సంకల్పించాడు. అప్పుడు ఇవ్వలేకపోయాడు. ఇప్పుడు తన యొక్క సంకల్పాన్ని నెరవేర్చుకుంటున్నాడు. కంసుడు వసుదేవుడి యొక్క గో సంపదని సర్వాన్ని హరించాడు. ఇప్పుడు కంసుడు చచ్చాడు కదా, ఇక వసుదేవుడు ఆ యొక్క గో సంపదను అంతా కూడా భూసురోత్తులు అంటారు. బ్రాహ్మణుల్ని భూసురోత్తులు. ఈ భూలోకంలో దేవతలే బ్రాహ్మణులు. వారందరికీ కూడా ఈ యొక్క గోవులని వాటి యొక్క దూడల్ని వస్త్రాలతోటి ఆభరణాలతోటి అలంకరించి ధనంతో ఇంకా వివిధ రకాల ఆహార పదార్థాలతోటి అన్నిటితో కలిపి వారికి దానం ఇచ్చారు. తర్వాత దేవకి వసుదేవులు గర్గాచార్యులు ఎవరైతే యాదవుల యొక్క కులాచార్యులు గురువు గారు గర్గాచార్యుల్ని పిలిపించారు. అయ్యా, మా పిల్లల యొక్క ఉపనయన సంస్కారాలు చేయించండి అంటూ. నిజానికి 11 సంవత్సరాల వరకు కూడా కృష్ణుడు బలరాముడు బృందావనంలో లీల చేశారు. అప్పటి వరకు కూడా వారు ఉపనయన సంస్కారం కాలేదు, విద్యాభ్యాసం కూడా కాలేదు. గర్గాచార్యులు వచ్చి కృష్ణుడికి బలరాముడికి తన యొక్క అహోభాగ్యం అంటూ వారికి ఉపనయన సంస్కారం చేశారు. తర్వాత కృష్ణుడు బలరాముడు అథో గురుకులే వాసం ఇచ్చంతావుప జగ్మతుః కాశ్యం సాందీపనిం నామ అవంతిపురవాసినం. కృష్ణుడు బలరాముడు మనసులో అనుకున్నారు విద్యాభ్యాసం చేయడానికి. నిజానికి కృష్ణుడు బలరాములు ఇద్దరు కూడా జగద్గురువులు, వారికి తెలియని విద్య లేదు. అయినా కూడా లోక మర్యాద కోసం సర్వజ్ఞులైన కృష్ణుడు బలరాముడు ఇద్దరు కూడా విద్యాభ్యాసం చేయడానికి ఇష్టపడ్డారు అనుకున్నారు. అనుకొని వారిద్దరు కూడా అవంతిపుర వాసినం. అవంతి అంటే ప్రస్తుతం ఉజ్జయిని. ఈ ఉజ్జయినంలో ఉన్న కాశ్యం సాందీపని నామ, కాశ్యం కాశ్యపు గోత్రజుడైన సాందీపని నామ, సాందీపని అనే ఒక ముని గురువు ఆయన దగ్గరికి వెళ్ళారు.
ఆయన దగ్గరికి వెళ్ళి భక్తి శ్రద్ధలతోటి గురువుగారిని ఆశ్రయించారు. విద్యాభ్యాసం చేయడం మొదలుపెట్టారు. 4 వేదాలని, ధనుర్వేదాన్ని, మనుస్మృతిని, ఇంకా అన్ని రకాల శాస్త్రాలని అన్నిటినీ అధ్యయనం చేశారు కృష్ణుడు బలరాముడు సాందీపని ఆశ్రమంలో. గురుగారు ఒక్కసారి చెప్తే చాలు, వీరు సంపూర్ణంగా వాటన్నిటిని కూడా ఆ విద్యల్ని గ్రహించేవారు. ఇలా అహో రాత్రై చతుషష్ట్యా సంయత్తౌ తావతి కళ, 64 కళలని 64 రోజుల్లోనే నేర్చుకున్నారు. విద్యాభ్యాసం తర్వాత ఈ సాందీపని ఆశ్రమంలోనే సుధామ అనే ఒక బ్రాహ్మణుడు మిత్రుణ్ణి కలుసుకున్నారు కృష్ణుడు. ఇక్కడే మిత్రత్వం ఏర్పడింది సుధామతోటి. విద్యాభ్యాసం తర్వాత కృష్ణుడు బలరాముడు గురువుగారి ప్రణామం చేశారు. ప్రణామం చేసి గురువుగారితో అంటున్నారు, అయ్యా గురువయ్యా, విద్యాభ్యాసం మీ యొక్క కృప వలన మేము విద్యాభ్యాసం చేశాము. దయచేసి మీరు ఏది కోరితే దాన్ని గురుదక్షిణగా మేము సమర్పిస్తాము అని అన్నారు. నిజానికి సాందీపని ముని అన్నారు, నిజానికి మీరు ఇక్కడికి వచ్చి విద్యాభ్యాసం చేయడమే ఇదే నా గురుదక్షిణ, ఇదే నా యొక్క మహద్భాగ్యము. అఖిల కోటి బ్రహ్మాండాలకి స్వామి, అఖిల కోటి బ్రహ్మాండాలకి సృష్టి స్థితి లయ చేసేవారు మీరు. అటువంటి మీరు వచ్చి విద్యాభ్యాసం చేయడమే నా యొక్క అహోభాగ్యము, నా యొక్క జీవితమే ధన్యమైంది. కానీ కృష్ణుడు అంటున్నారు, ఏదో ఒక గురుదక్షిణ ఇవ్వడానికి మేము ఇష్టపడుతున్నాం, దయచేసి చెప్పండి అంటూ. అప్పుడు సాందీపని తన యొక్క భార్యతోటి సంప్రదించారు. అప్పుడు భార్య అన్నది, ఏమండి, చిన్నతనంలోనే మన యొక్క ఒక్కగానొక్క కుమారుడు సముద్ర స్నానానికి వెళ్ళారు, వెళ్ళి ఇంకా తిరిగి రాలేదు. కనుక కృష్ణుడు బలరాముడు సర్వశక్తివంతులు, వారు తలుచుకుంటే సాధ్యం కాని కార్యం అంటూ ఏం లేదు కదా. కనుక అప్పుడు సాందీపని అర్థమైపోయింది. సాందీపని ఋషి కృష్ణుడు బలరాముడిని అడిగారు. ఏమడిగారు?
అయ్యా, చిన్నతనంలోనే మా యొక్క ఒక్కగానొక్క కుమారుడు సముద్ర స్నానానికి వెళ్ళి తిరిగి రాలేదు, అతన్ని తీసుకొచ్చి మాకు ఒప్ప చెప్పండి అన్నారు. వెంటనే కృష్ణుడు బలరాముడు రథం మీద కూర్చొని వెళ్ళారు సముద్రం దగ్గరికి. ఒక్క క్షణం అక్కడ కూర్చున్నారు. కూర్చోగానే సముద్రుడు వచ్చి శరణు పొందాడు. నిజానికి కృష్ణుడు బలరాముడు ప్రతి క్షణం కూడా లీలలు చేసేటప్పుడు తామే సర్వము అని కృష్ణుడు ప్రతి క్షణము తన యొక్క లీలల ద్వారా చెప్తున్నాడు. అఖిల కోటి బ్రహ్మాండాలకి నేనే స్వామిని, నేనే సర్వము, అన్నిటికీ ఆధారం నేనే, అన్ని కారణాలకి గోవిందం ఆదిపురుషం సర్వకారణ కారణం, అన్ని కారణాలకి నేనే కారణాన్ని అంటూ ప్రతి లీలలు కూడా చెప్తున్నారు కృష్ణుడు. కానీ శ్రీరామచంద్ర అవతారంలో శ్రీరామచంద్రుడు ఆ అవతారంలో ఆ లీలలు వేరు. తాను ఒక సాధారణమైన రాజకుమారుడు, అంటే దశరథ కౌశల్య కుమారునిగానే తాను పరిచయం ఇచ్చుకునేవారు. ఋషిములు వచ్చి ప్రణామం చేసినా కూడా వారికి మళ్ళీ తిరిగి ప్రణామం చేసి ఒక సాధారణమైన రాజకుమారులాగానే ప్రతి లీలలు చేసేవారు. తండ్రి యొక్క ఆజ్ఞని పాటించడానికి దండకారణ్యంలో 14 సంవత్సరాలు ఉన్నారు. ఇలా లోక మర్యాద కోసం మర్యాద పురుషోత్తముడుగా శ్రీరామచంద్రుడు లీలలు చేశారు. ఎప్పుడైతే సేతుబంధనం తయారు చేయడానికి శ్రీరామచంద్రుడు సముద్రం దగ్గరికి వెళ్ళారో, విభీషణుడు అన్నారు, ఇలా సముద్రం మీద ఒక సేతుబంధనం తయారు చేసి మనం లంకకి అటువైపుకి వెళ్ళొచ్చు అని. ఇక జాంబవంతుడు మిగతా వానరులందరూ కూడా సరే, సముద్రుడు కాస్త ప్రశాంతంగా ఉంటే మేము ఒక సేతువుని తయారు చేయగలము అన్నారు. అప్పుడు శ్రీరామచంద్రుడు 3 రోజుల పాటు సముద్రం ఒడ్డున మర్యాద పురుషోత్తముడు కదా, ఒక మర్యాదలోనే ఉంటున్నారు శ్రీరామచంద్రుడు. తాను లీల చేసేటప్పుడు కూడా ఒక మర్యాదగా, ఒక నియమంగా లీల చేస్తున్నారు. 3 రోజుల పాటు ఎదురు చూశారు. కానీ సముద్రుడు స్వామి యొక్క ప్రతాపాన్ని, స్వామి యొక్క శక్తి సామర్థ్యాలని తెలిసి కూడా తెలియనట్లుగా కూర్చున్నాడు సముద్రుడు. 3 రోజుల పాటు ఉపవాసం ఉన్నా కూడా సముద్రుడు రాలేదు.
అప్పుడు శ్రీరామచంద్రుడి కోపం వచ్చింది. సరే నేనేంటో చెప్తాను అని చెప్పి కళ్ళు ఎర్ర చేశాడు అంతే. సముద్రంలో ఉన్న జీవచరాలన్నీ కూడా భయంకరమైన అగ్నిలో మాడి మసైతే ఎంత భయంకరమైన వేదన అనుభవిస్తాయో ఆ విధంగా జలచరాలన్నీ కూడా ఒక్కసారిగా అగ్నిలో పడినట్లుగా వేదనని అనుభవించాయి. వెంటనే సముద్రుడు వచ్చి శ్రీరామచంద్రుడు కాలు పట్టుకున్నాడు. స్వామి క్షమించండి, క్షమించండి స్వామి. ఇక్కడ కృష్ణుడు బలరాముడు వెళ్ళి ఒక్క క్షణం పాటు అక్కడ కూర్చున్నారు. వెంటనే సముద్రుడు వచ్చేసాడు. ఆయన క్షమిస్తాడు, ఈయన క్షమించాడు అని చెప్పి వెంటనే వచ్చి శరణు పొందారు. కృష్ణుడు అంటున్నారు, ఇలా మా గురుగారి పుత్రుడు చిన్న పిల్లవాడు వచ్చాడు సముద్ర స్నానానికి, నువ్వు తీసుకెళ్ళిపోయావంట కదా, ఇచ్చేసాయి. సముద్రుడు అన్నారు, అయ్యా నిజానికి నేను తీసుకెళ్ళలేదు, పంచజనుడు అనే ఒక మహాదైత్యుడు ఈ సముద్రంలో తిరుగుతున్నాడు, వాడు తీసుకెళ్ళి ఉంటాడు, నేను తీసుకెళ్ళలేదు. వెంటనే కృష్ణుడు సముద్రంలో దూకాడు, ఈ పంచజనుడు యొక్క ని సంహరించాడు. వాడు పొట్ట తీసి చూశాడు, పొట్టలో లేడు గురుగారి పుత్రుడు. నిజానికి పొట్టలో ఉంటాడేంటి? నిజంగా వాడు తిన్నా కూడా భక్షించినా కూడా ఇంకా ఉంటాడేంటి పొట్టలో? నిజానికి ఈ పంచజనుడు అనేది ఒక శంఖం రూపంలో ఉన్న మహాదైత్యుడు. ఎప్పుడైతే ఈ పొట్ట చీల్చగానే ఒక శంఖం వచ్చింది. ఆ యొక్క శంఖం దాన్నే కృష్ణుడు పాంచజన్యం శంఖం రూపంలో ఆ యొక్క పాంచజన్యం శంఖాన్ని ఊదుతారు. ఇప్పుడు కృష్ణుడి దగ్గరే ఉంటుంది. ఇప్పుడు కృష్ణుడు ఆ యొక్క శంఖాన్ని ఊదుతూ, సరే సర్వజీవులు మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్తారు? వెళ్తే స్వర్గానికి, లేకపోతే నరకానికి. సంయమని పూరి అనే యముడు ఉండే ప్రదేశానికి వెళ్ళాడు. కృష్ణుడి యొక్క శంఖ శబ్దానికి యముడు పరిగెత్తుకుంటూ వచ్చాడు. అమ్మో కృష్ణుడు బలరాముడు వచ్చేసారు అని చెప్పి సాష్టాంగ ప్రణామం చేశారు. స్వామి ఆజ్ఞాపించండి, ఏం సేవ చేయమంటారు చెప్పండి. మీరు లోపలికి ప్రవేశించకండి, లోపలికి ప్రవేశించారనుకోండి మీ యొక్క దర్శనం మాత్రం చే పాపలందరూ కూడా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. ఇక ఏ బాధ్యత అయితే మాకు ఒప్పచెప్పారో ఇక ఏ బాధ్యత లేకుండా ఖాళీగా కూర్చుంటాం.
ఇక కనుక దయచేసి లోపలికి వెళ్ళకండి, చెప్పండి ఏం చేయమంటారు, ఏం సేవ చేయమంటారు. అప్పుడు కృష్ణుడు అన్నారు, ఇలా మా గురువుగారి పుత్రుడు, నిజానికి కృష్ణుడు అంటున్నారు చూడండి, గురుపుత్ర మిహానీతం నిజకర్మ నిబంధనం ఆనయస్వ మహారాజా మచ్చాసన పురస్కృత. నేను ఆజ్ఞాపిస్తున్నాను, కృష్ణుడు అంటున్నారు, నేను ఆజ్ఞాపిస్తున్నాను ఓ యమధర్మరాజా, మా గురుగారి పుత్రుడు తన యొక్క కర్మానుసారంగా తాను ఏ కర్మ చేశాడో చేశాడు, మీ బట్టలు తీసుకెళ్ళిపోయారు, తీసుకెళ్ళి వచ్చుంటారు, కనుక వెంటనే అప్పగించు నాకు. వెంటనే యమధర్మరాజు లోపలికి వెళ్ళి గురుగారి పుత్రుని తీసుకొచ్చి, అయ్యా మీ చేతుల్లో పెడుతున్నాను, తీసుకెళ్ళండి అని అంటూ ఇచ్చారు. తర్వాత ఆ పిల్లవాడిని గురువుగారి దగ్గర ఒప్పచెప్పారు. తర్వాత గురుగారు ఆజ్ఞాపించారు, సరే మీ విద్యాభ్యాసం అయిపోయింది, గురుదక్షిణ అయిపోయింది, మీరు ఇంటికి వెళ్ళొచ్చు అని చెప్పి. ఆ యొక్క సాందీపని ఆశ్రమం ఎక్కడైతే కృష్ణుడు బలరాముడు విద్యాభ్యాసం చేశారు, 64 రోజులలో 64 కళల్ని అభ్యసించారు. సుధామ అనే బ్రాహ్మణ పిల్లవాడిని కలిశారు. కృష్ణుడు తన స్నేహితుడు మిత్రుడు అంటూ ఆయన్ని దగ్గర చేర్చుకున్నారు. అక్కడే మిత్రత్వం ఏర్పడింది కృష్ణుడికి సుధామాకి, కుచేలుడు అని కూడా అంటారు. శ్రీ ఉజ్జయిని మహాక్షేత్రం మహాతీర్థంలో మహాకాళేశ్వరుణ్ణి దర్శించి ఇంకా శక్తిపీఠాలున్నాయి, గట్కాళి మాత, హరసిద్ధి మాత, ఇంకా దర్శించడానికి బోల్డన్ ఉన్నాయి ముఖ్య ముఖ్యమైనవి. మంగళనాథుడు, కాలభైరవుడు, ఇలా వీటన్నిటిని దర్శించి సాందీపనిముని ఆశ్రమాన్ని తప్పకుండా దర్శించాలి. ఎక్కడైతే కృష్ణుడు బలరాముడు లీలలు చేశారు. హరే కృష్ణ. ధన్యవాదాలు.